యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరగలో కొన్ని ముఖ్యమైన అనుభవాల్ని పంచుకుందామండి. అయితే దేవుడు ఏ ఏ విషయాల్లో మనకి సహాయపడతాడు అనేది చూసుకుంటే, మరి క్షామకాలమందు, కష్టకాలమందు, శ్రమకాలమందు, ఆపత్కాలమందు మనకి ఎప్పుడూ దగ్గరగానే ఉంటాడు. ఏ విధంగా అంటే కుటుంబాలని కట్టుకోవడానికి సహాయం చేస్తాడు, యథార్థమైన మార్గంలో నడవటానికి సహాయం చేస్తారు, ఉద్యోగంలో వ్యాపారంలో కష్టపడి పనిచేయడానికి సహాయం చేస్తారు, పాపంలో పడకుండా పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తారు, మరి తన దేవుని యొక్క పని చేయడానికి కూడా సహాయం చేస్తారు, మంచిగా ప్రార్థన చేయడానికి సహాయం చేస్తారు, సైతాన్ని ఎదిరించి గెలవటానికి సహాయం చేస్తాడు, విశ్వాసం కలిగి జీవించడానికి సహాయం చేస్తాడు. కాబట్టి ఈ సహాయాల్ని పరిశుద్ధాత్మ ద్వారా ఆయన శక్తితో మనం పొందుకుందాం. తర్వాత మనుషుల దగ్గరగా ఉంటే వారి లోపాలు మనకు తెలుస్తాయి, కానీ దేవునికి దగ్గరగా ఉంటే మన లోపాలు ఆయనకు తెలిసిపోతాయటండి. అందుకని ఆయన దగ్గరగా ఉండి మన లోపాలు తెలుసుకొని సరి చేసుకోవడం చాలా అవసరం. బైబిల్ని మరి భక్త్ సింగ్ గారు చెప్పిన మాట ఏంటంటే, నెమ్మదిగాను క్రమముగాను మోకాళ్ళ మీద చదవటం ద్వారా అనేక ఆశీర్వాదాలు పొందుతాము. బైబిల్ చదవబోనప్పుడు కూడా దేవా నా అవసరం ఏంటో నాకు మాట్లాడు అని తప్పకుండా అడిగి ప్రార్థించాలంటండి. తర్వాత దేవుని ప్రేమట సముద్రం వంటిది, దాన్ని ప్రారంభించి చూడవచ్చు కానీ దాన్ని ముగింపును చూడలేమట. స్పర్జన్ ఏమన్నారంటే, దేవుని విడిచి నాశనం అవడానికి మొదటి కారణము 10కి 9 సార్లు వ్యక్తిగత ప్రార్థన నిర్లక్ష్యం చేయడం. కాబట్టి ఈ లెంట్ రోజుల్లో మరి వ్యక్తిగత ప్రార్థనలో మనం తీవ్రంగా ఉండటానికి సహాయపడుతుంది. వ్యక్తిగత ప్రార్థనను గుర్తుంచుకుందాం. Too much thinking makes you more stressed. అంటే తను మనకి ఒత్తిడికి గురి చేస్తాడండి టూ మచ్గా ఆలోచిస్తే. But too much prayer makes you more blessed. ఎక్కువ ప్రార్థన చేస్తే ఎక్కువ బ్లెస్సింగ్స్ని పొందుకుంటాం. మన యోగ్యులమని దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు, కానీ మనల్ని ఎన్నుకోవడం ద్వారా ఆయన మనల్ని యోగ్యులుగా చేశాడు. మనల్ని ఎన్నుకొని మనల్ని యోగ్యులుగా చేసింది మనం గుర్తుపెట్టుకుందాం. మనం చేసే సేవ చిన్నదా పెద్దదా అనే ముఖ్యం కాదు, కానీ దేవుని అగ్ని పరీక్షలో నిలుస్తుందా లేదా అనేది చాలా ముఖ్యం. మరి ఒక సామాన్య విశ్వాసి ప్రార్థన చేస్తే అసాధ్యం అనుకున్న కార్యాలు కూడా సాధ్యమవుతాయి. ఎందుకంటే ప్రార్థన చేసే వ్యక్తి సామాన్యుడే, కానీ ఆ ప్రార్థన ఆలకించే వ్యక్తి మరి మన ప్రభు మాత్రం సామాన్యుడు ఏమాత్రము కాదు. అది గుర్తుపెట్టుకుందాం. అయితే ఈ మరి ఎట్లాగ లెంట్ రోజులో ఉన్నాం కాబట్టి సిలువ విలువ మనం తెలుసుకుందాము. నిలువు కర్ర అడ్డు కర్ర కొయ్య కాదు, ఇది ఎంతో చక్కని అర్థం వచ్చేది ఏంటంటే సిలువ శక్తి గలది. నశించు వారికి వెరితనము కానీ రక్షించబడు వారికి దేవుని శక్తి, మహత్తర శక్తి. దీని ఒక భక్తుడు ఏమన్నారంటే, దేవుని వాక్య శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, ప్రేమ శక్తి, ప్రార్థనా శక్తి, పునరుద్ధాన శక్తి, సిలువ శక్తి, సువార్త శక్తి, ఎన్ని శక్తులండి. మరి మరి గ్రీక్ దేశస్తులకి అర్థం కాదేమో కానీ దేవుని సువార్త అది శక్తి గలది, దాని సిలువ శక్తి గలది. అయితే సిలువ మన ఫస్ట్ విలువ సిలువ మనకు సమాధానం కలిగిస్తుంది. ద్వేషాన్ని సంహరించి పరిహరించి దేవునితో సమాధానపరిచి మనిషికి దేవునికి సమాధానపరచడానికి సిలువ చాలా విలువైనటువంటి సాధనం. ఇక్కడ సిలువ మరి దేవునికి మానవునికి సమాధానం కలిగించేది ఆ నిలువు కర్ర అయితే, అడ్డు కర్ర మనిషికి మనిషికి సమాధానం కలిగిస్తుంది. కొందరు సొంత కార్యాల ద్వారా సమాధానం మంచిగా బతకాలి, సంతోషపడాలని, పుణ్యం జరుగుతుందని, మోక్షం వస్తుందని చేస్తారు కానండి, అది సరైనది కాదు. దేవునితోటి మనుషులతో మనకి దేవునితో ముందు సమాధానం కావాలి. సమాధాన పరిచర్య సిలువ ద్వారానే మనకు లభిస్తుంది. మరి ఇంకో గొప్ప సత్యం ఏంటంటే ఫిలిప్పీ 2వ అధ్యాయము 6 నుంచి 8 వరకును మరణం పొందినంతగా విధేయత చూపించి మరి దాసుని స్వరూపమైన దాంట్లో 7 మెట్లు ఉన్నాయి. ఫస్ట్ది మనిషిని పోలికగా జన్మించాడు, 2 దాసు స్వరూపం ధరించాడు, 3 రిక్తునిగా మారాడు, 4 ఆకారమైన మనిషి చేసుకున్నాడు, 5 శిలువ మరణం పొందాడు, 6 విధేయత చూపాడు, 7 తగ్గించుకున్నాడు. ఈ 7 మెట్లు మనం కూడా తెలుసుకోవాలి. గొప్ప శక్తి సిలువలో ఉంది. అవమానకరమైన సిలువను భరించాడు. మరి నీ కొరకు నా కొరకు భరించిన సిలువ ఎంత విలువైందో చూడండి. సిలువ రక్తం మనకు సంధి చేసి ఆయనతోటి మరి సిలువ శక్తి కలది ఫస్ట్ది, సిలువ రెండవది సిలువ సమాధానం కలిగించేది, పీస్. మరి తర్వాత మరి మరణము అనుభవంలో సిలువ ద్వారా మరణము మనకు నిత్య జీవాన్ని ఇచ్చేదిగా ఉంది. కాబట్టి మరణము సిలువ ద్వారా మరణము నిత్య జీవం మనం పొందుకుంటున్నాం. తర్వాతది అది సంధి చేసేది. సంధి చేసేదంటే ఇద్దరికి మధ్య సఖ్యత కుదిరించేది అనమాట. అది ఆ అనుభవాన్ని సిలువ ఇస్తుంది మనకి. అయితే మరి హెబ్రీ 12:2 ప్రతి భారము విడిచిపెట్టి యేసు వైపు చూచుచు ఓపికగా పరిగెత్తి సిలువ సహించేదండి. సిలువ మూడోదిగా సహించేది, రికన్సిలేట్ చేసేది, మరి శాంతి ఇచ్చేది, మరి మరణం ద్వారా నిత్యజీవం ఇచ్చేది, ఎండ్యూరెన్స్ సహించేది. తర్వాత చివరిగా కొలస్సీ 2:15 అపరాధం చేత చచ్చిపోయిన అనుభవంలో నుంచి సిలువ చేత జయోత్సాహంతో మనల్ని విక్టోరియస్గా నుంచి నిలిపాడండి. అది సిలువ ద్వారా మనము శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చాడు, సిలువ ద్వారా నీతిమంతులుగా తీర్చాడు, తర్వాత విజయాన్ని ఇచ్చాడు. ఇటువంటి గొప్ప విలువలు కలిగినటువంటి అనుభవాలు గల సిలువను మనము ఈ లెంట్ డేస్లో అనుభవించాలని ఇది దినాన్న ముఖ్యంగా ముందుగా ఈ మాట చెప్పి అసలైన టాపిక్ వద్దాం. దేవుడు సంపన్నుడు. దేంట్లో సంపన్నుడు అనేది మనం గమనిద్దాం. యోబు 9:4 మొదటిగా ఆయన మహావివేకి, ఆయన అధిక బల సంపన్నుడు, తర్వాత సత్య సంపన్నుడు అనే మాట కూడా మనం చూస్తాం. ఆయన సంపన్నుల జాబితాలో 750 కోట్లలో ఎంతోమంది జెఫ్ డిసోజా అనే ఆయన $177 మిలియన్ ఉన్నాయటండి. ఇంకొక ఎలాన్ మస్క్ అనే ఆయన ఎంతో గొప్పోడు. తర్వాత బిల్ గేట్స్ గొప్పోడే. ముఖేష్ అంబానీ మనవడు కూడా 10వ స్థానం ఉన్నాడట. ఇంత గొప్పోళ్ళు ఉంటే వాళ్ళ సంపన్నులు అవ్వచ్చేమో కానీ క్రీస్తు మహావివేకి, అధిక బల సంపన్నుడు. మన దేవుడు అందరిని మించిన సంపదలు ఆయన చేతుల్లో ఉన్నాయి, అన్ని సంపదలు ఆయన చేతుల్లో ఉన్నాయి. తర్వాత ఎల్ ఎలియాన్ అని అంటే అన్నిట్లో అధికుడు అని అర్థం అటండి. మరి ఇక్కడ యోబులో చక్కటి మాటను మనం చూస్తున్నాం. తర్వాత సత్య సంపన్నుడు అనే మాటలో యెషయా 16:5 కృప వలన సింహాసనం స్థాపించబడును, సత్య సంపన్నుడు దాని మీద కూర్చుండి తీర్పు తీర్చుతూ ఉంటాడు. ఆ దావీదు గుడారంలో ఆసీనుడై న్యాయము విచారించచ్చు, న్యాయం జరిగించుటకే ఆయన త్వరపడుతూ ఉంటాడు. తీవరించుదంటే త్వరపడటం. మనం ఆరాధించే దేవుడు సత్య సంపన్నుడు. నేనే మార్గము, సత్యము, జీవమన్న దేవుడు మన సత్యంలో స్థిరపరుస్తాడు. మనల్ని అబద్ధికుడు కాదు. మరి సత్యం ఎప్పటికైనా నిలబడుతుంది. కైలాస్ చంద్ర చటర్జీ అసలు నిజమైన సత్యం ఏంటి, సత్యదేవుడు ఎవరని అన్వేషిస్తూ ఎన్నో పుస్తకాలు చదివి చివరికి క్రీస్తునే రక్షకుడిని నమ్మిన తర్వాత తన్ను ఎంతో ద్వేషించి వెలివేశారు. ఎంతోమంది దేవుని యొక్క బిడ్డలు మరి భక్త్ సింగ్ గారే కానీ, తర్వాత పురుషోత్తం చౌదరి కానీ ఎంత భయంకరమైన శ్రమలు పడ్డారో మనకు తెలుసు. మరి మనమైతే సుఖానుభవంలో ఉన్నాం కానీ తెలియట్లేదు. కానీ హిందువులు క్రైస్తవు నమ్మిన ఇంట్లో తరివేయబడుతున్నారు, ఎన్నో బాధలు పడుతున్నారు. మరి వాళ్ళందరూ క్రీస్తు కొరకు ఎంత ఓర్పుతో సత్యమైన దేవుణ్ణి ఆశ్రయించారు. మరి అటువంటి సత్య దేవుణ్ణి సంపన్నుడు సత్యంలో, అది గమనించుకుందాం. మరి ఈ రకంగా మరి దేవుడు అబద్ధమాడినాడు. ఏర్పరచుకున్న వారికి నిత్య జీవముల గురించి నిరీక్షణతో కూడిన ఆధారమగు సత్య విషయమై అనుభవ జ్ఞానం నిమిత్తము దేవుని దాసుడునని పౌలు ఎంత చక్కగా చెప్పుకున్నాడు చూడండి. మరి నిత్య జీవం ఆయనలో ఉంది. ఆయన మన ప్రార్థన, మన భక్తి, మరి అంత్య దినం కొరకు మనం నిరీక్షణతో నిత్య జీవం పొందడానికి మనం సత్యమైన దేవుని మనం ఆశ్రయించడం, మన తపన, ధ్యాస, శ్వాస అంత అబద్ధం ఆడనేరని దేవుని వైపే, సత్యం వైపు మనం చూసుకోవాలి. మరి ఏ అన్ని రాజీపడే పరిస్థితులు వచ్చినా అబద్ధం ఆడకూడదు. సత్యాన్ని అన్వేషించే సంపన్నుని ఆశ్రయించాలని మనం నేర్చుకుందామండి. సాలిగూడు కూడా మరి నెమ్మదిగా అది చుట్టేసుకుని అది చివరికి మనకి సైతాను ఇనుప సంకెళ్ళలోకి తీసుకొస్తుందండి. కాబట్టి మనం చాలా ఇది దాని సత్యాన్ని, the higher God, the no higher God than truth అని మరి గాంధీ కూడా అన్నాడు. అంటే అన్నాడు కానీ సత్యమే భగవంతుడు అంతే మనకు ముఖ్యం కాదు కానండి, సత్య దేవుని సత్యమైన దాన్ని గౌరవించారనేది మన గుర్తు. అయితే వాల్టర్ అని ఆయన ఒక నాస్తికుడు, 100 ఏళ్లలో బైబిల్ లేకుండా చేస్తా, బైబిల్ నామరూపాలు లేకుండా జరిగిపోద్ది, నా పుస్తకాలు మిగులుతాయి అన్నాడట. ఆయన చనిపోయేటప్పుడు దుఃఖంతో ఏడ్చి చనిపోయాడు. ఆ తర్వాత తన 50 ఏళ్లకే, చనిపోయిన 50 సంవత్సరాలకే ఆయన గృహము జెనీవా బైబిల్ సొసైటీ వారితో బైబిల్ ప్రింట్ చేసే స్థానంగా మారిందంటే అండి. అటువంటి మనుషుల్నే దేవుడు దేవుని సేవ కొరకు వాడబడే పరిస్థితిగా దేవుడు కాపాడుకున్నాడు. యోబు 34:17లో రెండవదిగా మరి సంపన్నుడు అనే మాటకి న్యాయ సంపన్నుడు అనే మాటను గమనించుకుందాం. యోబు 34:17 సత్య సంపన్నుడు ఫస్ట్గా, రెండవది న్యాయ సంపన్నుడు. న్యాయమును ద్వేషించేవాడు ఈ లోకంలో ఉంటాడా? న్యాయ సంపన్నుడు వాని మీద నేరం మోపుదువా అని ఎలీహు అనే యోబు ఫ్రెండ్ అంటాడండి. అది గాడ్ ఆఫ్ జస్టిస్. రెండవదిగా దేవుడు మనకి న్యాయ సంపన్నుడు. మరి ఇద్దరు బ్రదర్స్ అటండి, 34 ఏళ్ళు అన్యాయంగా జైలు శిక్ష పడ్డాక మీకేం తప్పు లేదని అప్పుడు విడుదల చేసేటప్పటికీ వాళ్ళు సూ చేసి వాళ్ళ అధికారుల మీద వీళ్ళు కేసేసి గెలిచారటండి. న్యాయం న్యాయమేనండి ఎప్పటికైనా. చివరికి అది న్యాయమే నిలబడింది, వాళ్ళు సిగ్గుపడ్డారు. అయితే యోసేపు అన్నలు అందరూ కూడా మరి వాళ్ళు ఎంతో గోతులో పడేసి అన్యాయం చేశారు. కానీ దేవుడు న్యాయం చేసి గొప్ప స్థితికి తీసుకుని వచ్చాడు కదా. మరి న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు. స్టంబ్లింగ్ బ్లాక్స్ అన్ని కూడా స్టెప్పింగ్ స్టోన్స్ అవుతాయి. ఒక వ్యక్తి అటండి బొగ్గు గనిలో పనిచేస్తూ ఎప్పుడు ప్రార్థన చేసుకుంటే ఆ తోటి వారందరూ అబ్బా ప్రార్థన చేసేవాడు వచ్చాడురా అని ఎగతాళి చేసేవాళ్ళట. ప్రత్యేకంగా అన్నం తినేవాడట వాళ్ళతో కలిసి కాకుండా. ఒకసారి అన్నం తెచ్చుకుని ఒక మూల పెట్టుకుని వీళ్ళందరూ తినేసేసి మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతే ఆ అన్నం తిందామని తీసుకునేటప్పటికి కుక్క వచ్చి ఆ టిఫిన్ క్యారియర్ని లాక్కెళ్ళిపోతుందంట. అయ్యయ్యో కుక్క తరిమి తరిమి కొడదామని చాలా దూరం పరిగెత్తిందట. ఎంతో ఓర్పుతో పరిగెత్తుంటే అందరూ నవ్వుకున్నారట. కాసేపటికల్లా గనిలో అదేదో పేదడు అది వల్ల అది గని కూలిపోయి అందరు చచ్చిపోయారటండి. తను అపేక్షించిన వాళ్ళందరూ ఈ కుక్క వల్ల బయటికి రాబట్టి ఆలస్యం అవ్వబట్టి ఆయన ఒక్కడే బతికాడటండి. ప్రభు అవమానించే వాళ్ళ న్యాయం తీరుస్తాడండి. దేవుడు న్యాయవంతుడు. కొన్నిసార్లు మనకి అన్యాయంగా తోచొచ్చు, ఆలస్యాలు అవ్వచ్చు. కొన్ని వెంటనే జవాబు వస్తాయి, కొన్ని ఆలస్యంగా జవాబు వస్తాయి, కొన్నిటికి కనిపెట్టే పరిస్థితులు వస్తాయి. కానీ ఆయన మనకి క్షేమకరమైనది ఇస్తాడని నమ్ముకుని ఓర్పుతో ఉండటం మన కర్తవ్యం. అయితే యెషయా 40:10 మూడోదిగా ఆయన మొదటిది సత్య సంపన్నుడు, రెండవది న్యాయ సంపన్నుడు, మూడవదిగా ఇదిగో తన బాహువే ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడు. ఆ మాట చూసారా, ఎంత మంచి మాట. శక్తి సంపన్నుడయి మరి బహుమానం ఆయన దగ్గర ఉంది. ఆయన చేయి ప్రతీకారం మనం ముందు నడుస్తుంది. మనకు న్యాయం తీర్చే దేవుడు, తర్వాత శక్తి సంపన్నుడై మనకు ప్రతీకారం చేసే దేవుడు అని మనం గుర్తుంచుకోవాలి. అయితే శక్తి సంపన్నుడు బహుమానము మరి నిత్య జీవం కావాలా, నిత్య శిక్ష కావాలా? మన నిర్ణయం మన దగ్గరే ఉంది. రక్షణ కావాలా, శిక్ష కావాలా, మనం ఏది నిర్ణయించుకోవాలి. మరండి యెషయా 66 అధ్యాయాల్లో 39 ఒక భాగము, మిగిలిన 27 ఒక భాగం. అదేంటి? 39 ఓల్డ్ టెస్ట్మెంట్ బుక్స్ ఉన్నాయి, 27 న్యూ టెస్ట్మెంట్ బుక్స్ ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే 39 అధ్యాయాలు ఉన్నటండి ప్రవచనాలు ఉన్నాయటండి. తర్వాత 40వ అధ్యాయం నుంచి వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానాలు ఎలా ఉన్నాయి? న్యూ టెస్ట్మెంట్ లాగానే క్రీస్తు గురించి, మరి యోహాన్ గురించి మత్తయిలో చెప్పబడిన ఆరంభించినట్టుగా దాని యొక్క ప్రవచనాలు ఉన్నాయటండి. వాగ్దానాలు 40 నుంచి. ఆయన శక్తి సంపన్నుడు, అధిక బల సంపన్నుడు, సత్య న్యాయ సంపన్నుడు. కాబట్టి ఆయన నోటి మాటతో కలుగు గాక అంటే చీకటి ఛేదించుకుని వెలుగు కలిగింది. నోటి మాటకి అంత శక్తి ఉంది. అపవాదిని తంత్రాలను ఎదిరించగల శక్తి గల దేవుని నోటి వాక్కు గొప్పది. ఆత్మపూర్ణుడిగా శక్తితో జీవించాడు క్రీస్తు. క్రీస్తు తన మహిమను తన కొరకు వాడుకోలేదు. రొట్టెల్ని రాళ్లను రొట్టెగా మార్చుకోమంటే మార్చుకున్నాడా? లేదు. అదే దాహంకి నీళ్లు కావాలనుకుంటే ఆయన సృష్టించిన దేవుడు, సముద్రాన్ని సృష్టించిన దేవుడు దాహం తీర్చుకోలేడా? కానీ తన మహిమ తన కోసమే ఏమాత్రం వాడుకోలేదు. మన కోసమే దేవుడు ఎన్నో శ్రమలు పడ్డాడు. సమస్తం సృష్టి చేసుకున్న దేవుడు. మరి జగాగ్ అనే మాట అపరిమితమైన శక్తి అట దేవునికి. క్రీస్తు మరణాన్ని కూడా జయించాడు. శక్తి సంపన్నుడు. శక్తి లేని వారికి శక్తి ఇస్తాడు. మరి కనిపెట్టుకున్నప్పుడు మీరు దేవుని శక్తి పొందుతారు, పరిశుద్ధాత్మ మీపై వస్తుంది, మీరు సాక్షులుగా ఉంటారని కూడా ప్రభు మనకు చెప్పాడు. ఈ మూడు అనుభవాలు కూడా సంపన్నుడు అనేది సత్య సంపన్నుడు, తర్వాత న్యాయ సంపన్నుడు, మూడోది శక్తి సంపన్నుడు. చివరిగా దేవుడు ఎఫెసీ 2:4 దేవుడు కరుణా సంపన్నుడు. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన మన ఎడల చూపిన తన మహాప్రేమ చూపుటలో కరుణా సంపన్నుడు. God's rich in mercy, God is rich in mercy. కృప చూపుట ఎందు ఆయన ఎంతో కనికరం చూపించే దేవుడు. ఆయన జాలి ప్రేమ, ఆ జాలి ప్రేమను కనుక్కొని ఆయన వెంబడించడం మన కర్తవ్యం కనుక ఆయన కరుణామయుడు, తన మరి కృపామయుడు, ప్రేమామయుడు, మనకి సత్య సంపన్నుడు, న్యాయ సంపన్నుడు, మరి శక్తి సంపన్నుడు, మరి కరుణా సంపన్నుడు. ఈ నాలుగు సంపదలతో నింపబడినటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నాం. నిజంగానే మనం బస్సు బుధవారం అంటే మరి బూడిదలో కూర్చుని గోనుపట్టు కట్టుకొని ఎంతో పశ్చాత్తాపడేవాళ్ళు గతంలో పాత నిబంధనలో. కానీ మనము అటువంటి పనులు చేయలేం కాదండి. మరి ఉపవాసం ఉండొచ్చు. మనం ఎజ్రా, నెహెమ్యా అందరి పాపాలు ఒప్పుకుని మరి ఏ ఒక్క వ్యక్తి వల్ల మరి కుటుంబంలో శాపాలు తరతరాలుగా రాకుండా మన జీవితాలను సరిచేసుకుంటూ పవిత్రమైన జీవితం జీవించి మన 1000 తరాలకు ఆశీర్వాదం పొందే రీతిగా మనం పరిశుద్ధ జీవితం జీవించడానికి ఇటువంటి గొప్ప దేవుణ్ణి, సత్య సంపన్నుణ్ణి, మరి న్యాయ సంపన్నుణ్ణి, తర్వాత మరి శక్తి సంపన్నుడు, తర్వాత కరుణా సంపన్నుడిని మనం ఆశ్రయిద్దాం. ప్రభు కృపలో ఎదగటానికి మనం చూద్దామండి. లెంట్ కాలంలో మనం ప్రభు శిలువ మీద ఆధారపడి శిలువ శక్తిలో ఉన్నటువంటి విలువలు మనం గుర్తించుకుందాం. శిలువలో ఎన్ని విలువలు ఉన్నాయో ఇందాకే చెప్పుకుందాం. అవన్నిటిని బట్టి మనం పవిత్రమైన జీవితం శిలువ శక్తి ద్వారానే పొందగలం కనుక నిత్య జీవం పొందడానికి వారసులు అవ్వాలంటే శిలువ అవసరం కనుక శిలువను ఆశ్రయిద్దాం. శిలువ ధ్యానాల ద్వారా అధిక మేలు పొంది ప్రభువుకు దగ్గరై సన్నిహితులమై ఎక్కువ ఆరాధనకు పాత్రులమై మన నోటి నిండా మనం స్తుతులతోనూ ఆరాధనతోనూ మరి పశ్చాత్తాపంతోనూ విజ్ఞాపంతోనూ ప్రభుని చేరి గొప్ప దీవెనలు పొందుకుని ఆత్మ వరాలతో నింపబడిన వారమై క్రీస్తు కొరకు వాడబడదాం, క్రీస్తుకు సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్. మనము నమ్మిన దేవుడు సహాయపడే దేవుడు. మన జీవితాల్లో మనకి ఎన్నో భారాలు ఉంటాయి. అనుదినము మన భారాలు భరించే ప్రభు మనతో ఉన్నాడు. మన క్రీస్తు మన జీవితాల్లో నలగటము విరగటము మంచిదే, అది మన మెలుకే. ఆయన పరమ కుమ్మరి. ఆయన చేతిలో మనం ఎంత నలుగుతామో ఎంత విరుగుతామో అంత ఘనమైన పాత్రగా ఆయన మనం మలుచుకుని పగిలిన పాత్రగా కాక పొంగి పొరలే పాత్రగా మనల్ని మార్చగలడు. మనల్ని మన భారాలు భరించగలడు, మనల్ని ఆదుకుంటాడు. మనం ఆయన మీద ఆధారపడి జీవించటం చాలా చాలా అవసరం. అయితే మరి రూపాలు ఎలాగన్నా ఉండొచ్చు, అందంగా ఉన్నా అది కంటి వరకే చేరిపోతుంది. కానీ ఆ రూపం వెనుక కల్మషం లేని మనస్సు, ఇతరులను నొప్పించలేని మనస్సు, బాధించలేని మనస్సు మనకు ఉండాలి. అది గుండె లోతు వరకు వెళ్తుంది. అది నిజమైనటువంటి ఆనందం అవుతుంది. అయితే మన జీవితాల్లో భారాలు భరిస్తాడనేటువంటి సత్యాన్ని మాటల్లో మనం చెప్పుకుందామండి. రెండో భాగంగా అనుదినము క్రీస్తు మన భారములు భరిస్తాడు. మనకి జీవితాల్లో రకరకాల భారాలు మన కుటుంబ జీవితాల్లో, జాబ్ దగ్గర, ఎన్నో ప్రాంతాల్లో మనకు సమాజంలో ఉంటూనే ఉంటాయి. విమర్శించినప్పుడు మనం బాధపడతాం, నొప్పించినప్పుడు బాధపడతాం. ఒక్కోసారి అప్పుల భారం ఉంటుంది, పంట రానప్పుడు భారం ఉంటుంది, బిడ్డల వివాహం కాలేనప్పుడు సకాలంకి భారం ఉంటుంది, మొయ్యలేని భారాలు రకరకాలుగా ఉంటాయి కదా. ప్రతి భారము దేవుని దగ్గర చెప్పుకుంటే ప్రయాసపడే భారము మోసుకున్న సమస్తమైన వారు రమ్మన్నాడు కాబట్టి ఆయన నిజమైన విశ్రాంతి ఇచ్చి మనల్ని ఆదుకుంటాడు. ఇంకొక చక్కటి వాక్యం కీర్తనలు 22:8, యెహోవా యందు నీ భారం మోపము, యెహోవా మీద నీ భారం మోపము, ఆయన నిన్ను విడిపించు.
విడిపించునేమో, ఆయనకి ఇష్టడు కదా, ఆయన వారిని తప్పించునేమో అనే వాక్యం ఉంది. నిజమే, ఆయన మనం తప్పించునేమో. దేవుడు మనకు వ్యతిరేకతలు అపహసించే వాళ్ళు ఉంటారు. మనకు మోయవలసిన భారాలు ఉంటాయి, మోయకూడని భారాలు ఉంటాయి. అనే మోస్తున్నాం, మోస్తూనే ఉండాలి. విశ్రాంతి ఇస్తారు. మరి దేవుని దగ్గర మనం భారాన్ని చింతలని తీరినయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా అని పాడుకుంటున్నాం. మోయవలసిన విషయాల్లో ఆయన భరించే దేవుడని మనం నమ్మాలి. ఆ అవమానాల్లో భారాలు ఉంటాయి మనకి, దిగుళ్ళు కృంగిపోతూ ఉంటాం, హృదయ భారాలు నలిగిపోతాము. మన కుటుంబాల్లో మరి బిడ్డల గురించి భారాలు ఉంటాయి కదా. మొదటిగా వ్యక్తిగత భారాలు ఉంటాయి, మన హృదయాల్లో దుఃఖపరిచే భారాలు ఉంటాయి. భారం ఏదైనా సరే వ్యక్తిని బాధపడతాయి. మరి మనం కొన్నిసార్లు వ్యతిరేకించే వారే ఉంటారు, మనకి స్వకీయులే ఉంటారు, నిందించే అవమానించే వారు ఉంటారు, చేయని నేరానికి మనల్ని బాధించే వారు కూడా ఉంటారు. అయితే కీర్తనలు 55:22లో నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఎంత చక్కటి మాట అండి. ఆయన మోపాలి మన భారం అన్ని. నీతిమంతులకు కదలనీయడు. దైవ సేవకులకు సంఘ భారం ఉంటుంది, భరించవలసిన భారాలు ఎన్నో ఉంటాయి. ఎక్స్ట్రా మైల్ నడవాల్సి ఉంటుంది కొన్నిసార్లు విశ్వాసి క్రైస్తవుడు. కొందరు నెమ్మదిగా మాట్లాడతారు, కానీ వాళ్ళ మాటలట చమురు కంటే నునుపుగా ఉండి, వెన్న కంటే మృదువుగా ఉండి, వర తీసిన కత్తుల్లాగా ఉంటాయటండి. నిజమే కదా. హృదయం కలహభావంతో ఉంటారు, పైకి నవ్వుతూ మాట్లాడతారు, అంటే నొసతో వెక్కిరిస్తారు, నవ్వుతూ కనపడతారు. కానీ అటువంటి మనుషుల మధ్య మనం ఉన్నాం కాబట్టి దేవుని మీద ఆధారపడి ఆయన ఆదుకునే అనుభవంలో ఆదరించి దిగులు పడకని చెప్పే అభయాన్ని మనం స్వీకరించాలి. ఇంకొక బైబిల్ వాక్యం 68వ కీర్తన 19లో ప్రభు స్తుతి నందును గాక, అనుదినము మా భారములు భరిస్తున్నాడు. ప్రభు స్తుతి నందును గాక, ప్రతి భారము మోయవాడు ఆయనే. మన భారాలు మోసే దేవుడు మనకున్నాడు కనుక ద్వితీయోపదేశకాండం 32:11లో పక్షిరాజు తన బిడ్డల భారంతో మోసి ఎగరటం నేర్పించినట్టుగా నేను మీకు లేనా అని కూడా అంటాడు ఆయన. గద్దె రెక్కల మీద మోసానంటాడు. ఆయన మన భారం అన్నీ భరించే దేవుడు. మళ్ళీ మూడోదిగా సామెతలు 16:3లో నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, ఆయన మీ హృదయ వాంఛలు అన్ని తీరుస్తాడు. ఎంత అభయమైన వాక్యులు ఉన్నాయండి, ఎంత వాగ్దానము. ఆయన నెమ్మదిచ్చేవాడు. మన పనుల భారం ఎక్కువైపోతే ఆరోగ్యం పాడైపోతే చింతలో కృంగిపోతాం. శక్తి ఇచ్చేవాడు ఆయనే. మన భారాలు ఒకరినొకరు భరించుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి. ముందే చెప్పుకున్నాను కదా, మత్తయి 11:28 అది మూలవాక్యం. ప్రయాసపడే భారం మోసే వారికి విశ్రాంతి ఇస్తాడు ఆయన, సమస్త మనుషులకు ఇస్తాడన్నాడు. పాపం విస్తరిస్తే ఆనందం ఉండదు. క్రీస్తుని ఆశ్రయించకపోతే మనకి ఏమాత్రం విశ్రాంతి లభించదు. నీ భారం మోసేది ఎవరు? పాప భారం మోసేది ఎవరు? కీర్తనలు 36:4లో నువ్వు మోయవలసి లేని బరువు వలె నా దోషం నా మీద మోపబడి ఉన్నది. పాపభారం మనకి మోయలేమండి. ఆయన దగ్గర మనం అప్పు చెప్పేసుకుని మరి చింతలన్నీ తీరేటువంటి ప్రభు దగ్గర మన భారాలన్నీ మోపేసేసి నిర్భయంగా జీవించడం నేర్చుకుందాం. మరి ఆయన ఆహ్వానిస్తున్నారు, సదాకాలం మీతో ఉంటున్నారు, దిగులు పడకము, భయపడకము. దక్షిణహస్తంతో యెషయా 41:8-10 దాకా దక్షిణహస్తంతో ఆదుకుంటాను అని దిగులు పడద్దు, నిన్ను ధైర్యపరిచేవాడు నేనే, నా చెంతకు రండి అని ఆయన మనకి ఆహ్వానిస్తున్నాడు. కనుక మన అందరం కూడా ప్రభు మీద ఆధారపడి ఆయన సమీపించి మనుషుల మీద ఆధారపడక, వాళ్ళ దగ్గర కన్నీరు కార్చక, ఆ కన్నీరే ఆయన దగ్గర ప్రభు దగ్గర కార్చినప్పుడు మన కన్నీరు ఆయన కవిలో దాస్తాడు. మన కన్నీరు తుడిచే దేవుడు. దుఃఖం నిట్టూర్పును ఎగిరిపోవును. ఆయన బాష్ప బిందువులు తుడుస్తాడు, ఆ కన్నీరు దాస్తాడు, దానికి విలువిస్తాడు. కాబట్టి అట్టి దేవుడు మనకున్నాడు కనుక ఆయన ఆశ్రయించి మనం అభయం పొంది మన అనుదినము మన భారాలు భరించి ఆయన్నే ఆశ్రయించుదాం. అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.